నమస్తే అండి. ఈరోజు నేను మీకు law of attraction గురించి కరెక్ట్గా చెప్పబోతున్నా. అంటే law of attraction అంటే యాక్చువల్గా ఏంటి? యూజువలీ సాధారణంగా అందరూ ఏమనుకుంటారు, law of attraction అంటే మనకి ఏం కావాలని కోరుకుంటే అది మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఉన్నాయి, ఆ టెక్నిక్స్ యూస్ చేసుకొని మనం ఏం కావాలని కోరుకుంటే అది మనకు వచ్చేస్తుంది అనుకొని దానికి ఏం చేయాలో అది చేయకుండా పాజిటివ్గా ఉండి మేనిఫెస్టేషన్ చేసుకొని నాకు దొరకలేదు అనుకుంటారు. ఎందుకంటే వీళ్లకు law of attraction actual meaning ఏంటని తెలియదు అని అర్థం. Law of attraction అంటే ఏంటి? మనం ఏమనుకుంటే దాన్నే మన లైఫ్లో మనం అట్రాక్ట్ చేస్తాం. ఈరోజు మన లైఫ్లో ఏదైనా కష్టాలున్నాయి, అప్పులున్నాయంటే ఎప్పుడో మనం అది కోరుకున్నదే. అంటే ఎవరూ నాకు అప్పులు కావాలి కావాలని కోరుకోరు, కానీ డబ్బుల విషయంలో మనం ఏదైనా అలా మనకు అప్పులు అయ్యేలా అలాంటి మాటలు ఎప్పుడో చెప్పి ఉంటాం, దాని ఎఫెక్టే ఈరోజు మనకున్నది. లేదా రిలేషన్షిప్స్లో ఒక ప్రాబ్లం ఉంది అంటే అది ఎప్పుడో మనం రిలేషన్షిప్స్ గురించి ఒక మాట చెప్పి ఉంటాం, లేదా మన కారణంగా ఇంకొకరికి రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లం అయి ఉంటుంది, దాని యొక్క ఎఫెక్టే ఈరోజు మనకున్న ప్రాబ్లం. సో టోటల్గా ఏంటంటే మనం ఏమనుకుంటామో అదే మన లైఫ్లో మనం అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. మన లైఫ్ అంటే అది ఒక 4 చక్రాల మీదే నడుస్తూ ఉంటుందండి. ఆ 4 చక్రాలు ఏంటి తెలుసా? మన ఫీలింగ్స్ అంటే మన భావనలు, మన ఆలోచనలు థాట్స్, మన నమ్మకాలు మన బిలీఫ్స్, మరియు మన యాక్షన్స్ మనం చేసే పనులు. ఈ 4 చక్రాలు లేకుండా మన లైఫ్ ముందుకు సాగదు. మన లైఫ్లో ఈరోజు కష్టాలున్నా అది ఈ 4 చక్రాల కారణంగానే. మన లైఫ్లో ఈరోజు సుఖంగా ఉన్నా మనం అది ఈ 4 చక్రాల కారణంగానే. ఇప్పుడు మీ ముందు ఒక గ్లాస్ ఉంది, అందులో నీళ్లు లేదా పాలు, జ్యూసు ఏదో ఒకటి ఉంది. బై మిస్టేక్ మీ చేయి తగిలి అది కింద చిందిపోయింది, ఒరిగింది. ఇప్పుడు law of attraction యూస్ చేసి మీరు దాన్ని మళ్ళీ గ్లాస్లో నింపగలరా? No, it's not possible. అది కుదరదు. మీరు ఒక 10th floor లేదా 15th ఫ్లోర్లో ఉన్నారు. అక్కడి నుంచి నేను law of attraction యూస్ చేసుకొని నాకు రెక్కలు వస్తాయి, నేను ఎగురుకుంటూ వెళ్తాను అని దూకితే వస్తుందా? లేదు, కింద పడతారు కదా.
నేను ఈ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్పానంటే law of attraction గురించి అందరూ కొందరు తప్పుగా అనుకుంటున్నారు. సో వాళ్లకు కరెక్ట్గా చెప్పాలని చెప్పాను. Law of attraction అంటే ఏంటంటే మన అంటే మనలో ఫీలింగ్స్, థాట్స్, యాక్షన్స్ మరియు నమ్మకాలు, ఇవి నాలుగు ఒకే అలైన్మెంట్లో ఉంటే అప్పుడు మనం ఏమనుకుంటే అది మన లైఫ్లో జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పనా, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు. మీరు ఒక 90 kgs ఉన్నారు. మీరు వెయిట్ లాస్ అవ్వాలని మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు మీరు 60 kgs అవ్వాలి అని, 90 kgs నుండి 60 kgs అవ్వాలని, అది ఇమీడియట్గా అయిపోవాలని మేనిఫెస్ట్ చేసుకొని, ఆ మేనిఫెస్ట్ చేసుకోవాలనేసి దానికి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అన్నీ అనుకున్నారు. కానీ దానికి తగిన ఆలోచనలు మీ బుర్రలో రావట్లేదు. అవుతుందో లేదో తెలియదు, నేను మేనిఫెస్ట్ అయితే చేసుకున్నా చూద్దాం, అలా సందేహాలు రావడం, లేదా నెగటివ్ థాట్స్ రావడం, లేదంటే నమ్మకం లేకుండా చేయడం. అందరూ law of attraction use చేసుకొని వాళ్లకు లైఫ్లో కావాల్సింది వాళ్ళు పొందుతున్నారు, నేను కూడా ఒక ట్రై చేస్తాను అని అనుకోవడం, అంటే అందులో నమ్మకం లేదు. సో ఫీలింగ్ లేదు మీకు, నేను వెయిట్ తప్పకుండా వెయిట్ రిడక్షన్ అవుతాను, వెయిట్ లాస్ అవుతాను అనే ఒక ఫీలింగ్ లేదు మీలో. మళ్ళీ ఆ వెయిట్ రిడక్షన్కి కావాల్సిన యాక్షన్ తీసుకోరు. వెయిట్ లాస్ కావాలి అంటే మీరు కూడా ఏమైనా ట్రై చేయాలి కదా, చేయలేదు. సో ఈ నాలుగు చేయనప్పుడు మీకు ఎలా వెయిట్ లాస్ అవుతారండి? లేదు కదా. లేదా మీకు ఫీలింగ్స్ ఉంది, ఎస్ నేను వెయిట్ లూజ్ అవుతాను అనే ఫీలింగ్ ఉంది, నమ్మకం కూడా ఉంది, మీకు థాట్స్ కూడా ఉంది. ఈ మూడు ఉండి యాక్షన్ తీసుకోలేదనుకోండి, వెయిట్ లాస్ అవ్వడానికి ఏం చేయాలి? ఎక్సర్సైజ్ చేయాలా, డయట్ చేయాలా? ఏమీ చేయకుండా నేను వెయిట్ లాస్ అయిపోవాలి అంటే కుదురుతుందా? లేదు కదా. సో ఇదండి law of attraction అంటే. ఈ నాలుగు చక్రాల బండి ఎప్పుడు నాలుగు చక్రాలలో ఎయిర్ ఉండి నాలుగు చక్రాలు ఈవెన్గా వెళ్తుందో అప్పుడే మన లైఫ్లో మనం ఏం కావాలనుకుంటే అది మనకు దొరుకుతుంది. సో మనం మనలో మనం కరెక్షన్స్ చేసుకోవాలి. మనం ఏమైనా కావాలి అనుకున్నప్పుడు మన ఫీలింగ్స్ ఎలా ఉంది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన నమ్మకాలు ఎలా ఉన్నాయి, మన యాక్షన్స్ ఎలా ఉంది, ఈ నాలుగు కూడా మనం ఏం కావాలనుకుంటే దానికి సంబంధించే ఉన్నాయా, పాజిటివ్గానే ఉన్నాయా, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతుంది. సో నేను మీకు law of attraction మీనింగ్ చాలా సింపుల్గా చెప్పాను ఈ వీడియోలో.
మీరు నా వీడియోస్ తప్పకుండా చూస్తూ ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే నేను ఇక ముందు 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 చాలా కొత్త కొత్త విషయాలు చెప్పబోతున్నాను law of attraction గురించి. నేను చెప్పబోయే విషయాలు మీరు ఇంకెక్కడ విని ఉండరు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. Thank you.